రేపు సంకష్టహర చతుర్థి అలానే కాకుండా మనకు మంగళవారంతో కలిసి వచ్చింది కదండి. అయితే ఇంట్లో ఈ కూరని వండకండి. ఇలా వండితే మీరు నరకం అనుభవిస్తారు, కష్టాల పాలవుతారు. అలానే కాకుండా ఈ కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి సంకష్టహర చతుర్థి కాబట్టి మీరు కొన్ని నియమాలను పాటించుకుంటూ ఈ కూరని తినకపోవటమే బెటర్ అని చెప్పొచ్చండి. దీనివల్ల ఏంటంటే గనక అప్పులు, కష్టాలు ఏర్పడతాయన్నమాట. మన జీవితంలో మనకు నష్టాలు చేకూరుతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ కూరని అసలు తినకండి, వండకండి. ఇంట్లో వండుకోవటం వల్ల మనకేంటంటే దైవానుగ్రహం అనేది కలగకుండా పోతుందన్నమాట. అలాగే వచ్చేసి ఏంటంటే సంకష్టహర చతుర్థి మంగళవారం వచ్చింది కదా, అయితే ఉదయాన్నే లేవండి, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. స్నానం చేసే నీటిలో పసుపుని కలుపుకొని స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించి ఇంట్లో గణపతి పటం ఉందండి, చక్కగా ఎర్రటి పుష్పాలతో అలంకరణ చెయ్యండి. అంటే మందార పూలతో కానీ గులాబీ పూలతో కానీ అలంకరణ చెయ్యండి. ఇలా చేసిన తర్వాత తప్పనిసరిగా ఇరవై ఒక్క గరికలను కానీ లేదంటే పదకొండు గరిక పూసల్ని కానీ మీరు గణపతికి సమర్పించవచ్చు. అలా సమర్పించిన తర్వాత ఏంటంటే గనక మీరు కొబ్బరికాయ కొట్టడం, కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యటం, అలానే వచ్చేసి చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించటం, ఇలా దీప ధూప నైవేద్యాలతో గణపతిని పూజిస్తే మీకు తగిలే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. చక్కగా మీ లైఫ్ అనేది ఉంటుంది. అలానే కాకుండా గణపతి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అందుకే మీరేంటంటేనండి ఈ విధంగా ఈ నియమాలను పాటించండి. కొబ్బరి నూనె దీపం అంటే గణపతికి చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేసుకోండి. ఆ తర్వాత రేపు మంగళవారం కదా, అయితే మంగళవారం రోజున ఏంటంటే గనక మనము ఇంట్లో నార్మల్గానే ఈ కూరలు వండకూడదండి. ఈ కూరల వల్ల అప్పులు పెరుగుతాయి. అలానే కాకుండా ఈ కూరల వల్ల నష్టాలు ఎదుర్కొంటారని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అదేనండి ఎర్ర టమాటాల కూర, అలానే కాకుండా ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, దాన్ని అసలు తినకూడదనమాట, ఇంట్లో వండుకోకూడదు. వీటి వల్ల మనకు కష్టాలు, నష్టాలు, సమస్యలు ఎదురవుతాయి. అలానే కాకుండా రేపు ముఖ్యంగా ఈ కూరలు తింటే మీకు ఏంటంటే గనక పనులన్నీ కూడా జరగాల్సినవి జరగకుండా పోతాయని చెప్పొచ్చు. కాబట్టి వీటిని తినకపోవటమే బెటర్ అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి వీటిని అవాయిడ్ చేసేయండి.